ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక చర్చా వేదిక తీవ్ర దుమారానికి తెరదీసింది. శుక్రవారం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో డిబేటింగ్ సొసైటీ నిర్వహించిన చర్చలో జమ్మూ కాశ్మీర్కు స్వతంత్ర ప్రతిపత్తి గురించి కమిటీ సభ్యులు మాట్లాడడంతో భారత విద్యార్థులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. కశ్మీర్పై మాట్లాడిన ముజమ్మిల్ అయూబ్ ఠాకూర్, జఫర్ ఖాన్లకు ఉగ్రవాద గ్రూపులతో సంబంధాలున్నాయని భారత విద్యార్థులు విమర్శించారు. ప్రజలను రెచ్చగొట్టడమే లక్ష్యంగా ఆయూబ్ ఠాకూర్ తరచూ విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తున్నారని దుయ్యబట్టారు. వారికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఎల్లప్పుడూ ఉగ్రవాదుల వైపే ఉంటుందని వారు ఆరోపించారు. జమ్మూ కాశ్మీర్ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడూ కూడా భారత్లోనే ఉంటుందని పేర్కొన్నారు. 1984లో లండన్లో భారత దౌత్యవేత్త రవీంద్ర మాత్రే కిడ్నాప్, హత్య వెనుక జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ ఉందని ఆరోపించారు. ఆయన తండ్రితో కలిసి Muzammil Ayub Thakur World Kashmir Freedom Movement అనే సంస్థను స్థాపించారు. ఆయన తండ్రితో కలిసి సంయుక్తంగా మెర్సీ యూనివర్సల్ అనే సంస్థను స్థాపించాడు. కాగా ఈ రెండింటికి ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉందనే ఆరోపణలపై అమెరికాకు చెందిన ఎఫ్బిఐతో పాటు యూకేకి చెందిన నిఘా సంస్థలు విచారణ జరిపినట్లు పలు అంతర్జాతీయ మీడియా కథనాలు అయితే పేర్కొంటున్నాయి. కశ్మీర్ గురించి ఈ మధ్య కమలా హారిస్ కూడా మాట్లాడింది, కశ్మీర్కి స్వయం ప్రతిపత్తి అని. స్వయం ప్రతిపత్తి అని మాట్లాడితే చాలా వరకు విమర్శలు గుప్పించారు. చాలామంది విమర్శలు వెల్లువెత్తాయి. చాలా వరకు అక్కడ కూడా అమెరికాలో ఉన్నటువంటి భారత హిందువులు కూడా స్పందించారు. అంటే అనవసరమైనటువంటి విషయాలు, వీళ్ళు భారత్ గురించి అనవసరమైనటువంటి విషయాలు కలగజేసుకుంటూ ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని, అధర్మాల్ని మాత్రం ఎవడు మాట్లాడు, ప్రశ్నించడు. బంగ్లాదేశ్లో అంతమంది హిందువుల్ని ఊచకోత కోస్తే ఒక్కడు మాట్లాడు. హిందువుల్ని ఇక్కడ ఊచకోత కోస్తే ఒక్కడు మాట్లాడు.